కే స్వాగతం ఈ రోజు జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రజాసేవకు కలిసి పనిచేద్దాం ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ నాలుగవ వార్షికోత్సవ వేడుకలో ఎమ్మెల్యే వసంత ముఖ్య అతిథులుగా కార్యక్రమానికి విచ్చేశారు వార్షికోత్సవం సందర్భంగా పేదలకు అన్నదానం చేసిన ప్రెస్ క్లబ్ సభ్యులు మరియు ముఖ్య నాయకులు సూఫీ మత గురువులు అల్తాఫ్ బాబా టీడీపీ నాయకులు జంపాల సీతారామయ్య చిట్టిబాబు నారాయణ శివ ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ హఫీస్ ఖాద్రీ గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు ఏవో భాష కోశాధికారి రాంబాబు ఉపాధ్యక్షుడు రవీంద్ర జాయింట్ సెక్రటరీలు క్రాంతి సిరాజ్ గిరికుమార్ శ్రీనివాస్ మురళి డేవిడ్ ఆరిఫ్ వెంకటరావు నాగరాజు రహీం తదితర సభ్యులు తదితరులు పాల్గొన్నారు చూస్తూనే ఉండండి ఆదమ్ న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది ఇబ్రహీంపట్నంలో జర్నలిస్టులు రాజకీయ నాయకులు కలిసి పనిచేయాలని కోరారు మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ నాలుగో వార్షికోత్సవ వేడుకలను మీడియా సోదరులు బుధవారం ఘనంగా జరుపుకున్నారు ఈ వేడుకల్లో మైనవరం సభ్యుల వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి మీడియా సోదరులతో పంచుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీడియా సోదరులు అంకితభావంతో పనిచేస్తున్నారని వారి సంక్షేమానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే వసంత ప్రజాసేవ భాగంగా వార్షికోత్సవ సందర్భంగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు ఎమ్మెల్యేను ప్రెస్ క్లబ్ సభ్యులు షాల్వతో ఘనంగా సన్మానించారు प्राफ <laughs> प्राफ నాలుగో వార్షికోత్సవ సంద ఈ పత్రికా సోదరులు అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో కార్యక్రమం నిర్వహించారు వారందరికీ నా శుభాకాంక్షలు తప్పకుండా వాళ్ళు ఈ ప్రాంత సమస్యల పట్ల ఎంతో భావంతో పనిచేస్తూ ఉన్నారు వడ్ల గింజలో బియ్య గింజలాగా ఎవరన్నా ఒకరిద్దరు పెడదారి పెట్టినా కూడా ఆ క్లబ్బు సక్రమంగా వాళ్ళ కూడా తమలో కలుపుకుంటూ ముందుకు సాగాలని అట్లాగే తప్పకుండా ఇటు రాజకీయ వ్యవస్థ కావచ్చు ఇటు పత్రికా రంగం కావచ్చు మనమందరం కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ప్రజల జీవన ప్రమాణాల మెరుగుకి కలిసికట్టుగా కృషి చేద్దామని తప్పకుండా పత్రికా సోదరులుగా పత్రిక విలేకరులుగా సీనియర్లుగా ఎన్నో సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి అనుభవం కలిగిన వ్యక్తులు ఈ విభ్రీపట్నం ప్రెస్ క్లబ్లో ఉన్నారు తప్పకుండా వాళ్ళ మార్గదర్శకత్వంలో మైలవరం నియోజకవర్గంలో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఏదైనా కొన్ని చోట్ల పెడదారి పెట్టినప్పటికీ కూడా వాళ్ళు కూడా సరైన రీతిలో నడుచుకొని పత్రికా రంగం అంటే పత్రికా విలేకరులంటే గౌరవం పెరిగేటట్టుగా వాళ్ళ యొక్క విలువల్ని నేర్చే విధంగా ఉండాలని వీళ్ళని చూసిన ఆదర్శవంతంగా ముందుకు కూడా సాగుతారు సాగాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ఇబ్రహీంపట్నం ప్రశ్నల సోదరులందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు శుభాకాంక్షలు ధన్యవాదాలు